అందరికీ నమస్కారం. నేను మీ Rajini Priya, మెడికల్ ఆంకాలజిస్ట్. ఈరోజు ఇండియాలో క్యాన్సర్ బర్డెన్ గురించి మాట్లాడుకుందాం. సో గ్లోబోకాన్ 2024 స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రతి ఇయర్ కూడా 14 lakh new cancer cases అవి డిటెక్ట్ అవుతున్నాయి. సో దీంట్లో ఆడవాళ్ళలో వచ్చే టాప్ 5 క్యాన్సర్స్ ఏంటో తెలుసా? అండ్ మగవాళ్ళలో వచ్చే టాప్ 5 క్యాన్సర్స్. అండ్ ఈ క్యాన్సర్సే ఆల్మోస్ట్ 45 to 50% cancer బర్డెన్కి కారణం అన్నమాట. సో ఈ టాప్ 5 క్యాన్సర్స్ గురించి అవగాహన పెంచుకోవడం చాలా చాలా అవసరం. అంటే దాని యొక్క ప్రివెంటివ్ స్ట్రాటజీస్ గురించి, లేకపోతే వాటి యొక్క సిమ్టమ్స్, దాన్ని తొలి దశల్లోనే గుర్తించడం, ఇవన్నీ తెలుసుకుంటే మనం చాలా వరకు కూడా క్యాన్సర్ బర్డెన్ని తగ్గించవచ్చు. అండ్ క్యాన్సర్ రిలేటెడ్ డెత్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు. Thank you.